Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం revanth reddy గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తం అయితే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఈ సువా అని చెప్పచ్చు. కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ అరవై చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాల పైన అవుతున్నా ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వలేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ అయితే పెంచకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా కూడా చేస్తామనేసి ప్రతిపక్ష నాయకులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే హెచ్చరిస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం revanth reddy గారు అయితే ఇప్పుడైతే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి కొత్త పింఛన్ ఇస్తారు, ఎవరికి ఇస్తారు అనే దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే నేను చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్ లబ్ధిదారులకైతే మొత్తం అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో సువా చెప్పింది. వృద్ధులకి, వితంతులకి, దివ్యాంగులకి, అలానే ఒంటరి మహిళలకి, కలుగీత కార్మికులకి, హెచ్ఐవి బాధితులకి అందరికైతే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. మొత్తానికి అయితే పదకొండు రకాల పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి సువా అని చెప్పొచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్ ఎలక్షన్స్ అయితే ఉన్నాయి కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కూడా పూర్తి చేశారు అధికారులు, ఇంటింటి సర్వే చేశారు. ఎందుకంటే కొంతమందికి అర్హత ఉన్న పింఛన్ అయితే రాలేదనేసి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఎవరికైతే అర్హత ఉన్న పింఛన్ రాలేదో వాళ్ళకైతే లిస్టులో పేరు రాసుకున్నారు. ఎవరైతే అర్హత లేకపోయినా పింఛన్ తీసుకున్నారో వాళ్ళకైతే లిస్టులో నుంచి పేరు తీసి మొత్తానికైతే అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. సీఎం revanth reddy గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే పదకొండు రకాల పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. మొత్తం అయితే సువా అని చెప్పచ్చు. మనకైతే ఆగస్టు నెలకు సంబంధించింది అయితే రేపటి నుంచి పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ అరవై చొప్పున ఇప్పుడే రాష్ట్ర వ్యాప్తంగా విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో రేపటి నుంచి మనకైతే ఆగస్టు నెల పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కొంతమందికి అధికారులు అయితే ఇంటి దగ్గర వచ్చి పింఛన్ అయితే ఇస్తారంట కొత్త పింఛను, కొంతమందికి అధికారులు అయితే బ్యాంకులో జమ చేస్తారంట కొత్త పింఛను. మొత్తం అయితే రేపటి నుంచి పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. మీ ఆధార్ కార్డు రెడీ చేసుకోండి. కాబట్టి చాలా మంది ప్రజలకు ఈ విషయం తెలియదు. రేపటి నుంచి ఆగస్టు నెల సంవత్సరం పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తున్నారు అనేసి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching, thank you.